నమస్తే వనపర్తి ప్రజలారా, మేము మీ రితంబరా స్కూల్ యాజమాన్యము. మీ పిల్లలు మొబైల్ ఫోన్ అడిక్షన్ నుండి, జంక్ ఫుడ్, కార్టూన్ అడిక్షన్ నుండి విముక్తులు అయి ఉండాలనుకుంటున్నారా? బట్టి చదువులు, మొండి ప్రవర్తన వల్ల విసిగి వేసారిపోయి ఉన్నారా? అయితే మీకోసమే ప్రఖ్యాత వ్యక్తిత్వ వికాస శిక్షకులు శ్రీ గమనం గారిచే విద్యార్థులకు ఎలా చదువు పట్ల ఇష్టాన్ని పెంపొందించాలి, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, పాజిటివ్ థింకింగ్ని ఎలా పెంపొందించుకోవాలి, లక్ష్యాన్ని ఎలా నిర్దేశించుకోవాలి, ఎలా సాధించాలి మరియు పరీక్షల పట్ల భయాన్ని, ఆందోళనను ఎలా అధిగమించాలి అనే అంశాలపై మరియు తల్లిదండ్రులను, పెద్దలను గౌరవిస్తూ సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులుగా ఎదగడానికి అవసరమైనటువంటి ఈ శిక్షణా కార్యక్రమము జూన్ 7న రితంబరా స్కూల్ వేదికగా నిర్వహించబడుతుంది. మీ అందరూ హాజరై నేటి తరాన్ని మరింత శక్తివంతంగా తీర్చిదిద్దడంలో మీ వంతు బాధ్యతను నిర్వహిస్తారని కోరుతూ జై హింద్.